హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మీకు రాగి ముద్ద ఎలా చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను చూడండి. చేసుకొని తినండి, సూపర్ సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. తర్వాత మనకి ఎంత ఆరోగ్యం బలం అన్నమాట. చిన్నపిల్లలకైతే అలవాటు చేయండి. ఇదిగోండి, ఒక గ్లాస్ రైస్కి నాలుగు గ్లాసులు నీళ్లు పోసి బియ్యం అయితే బాగా ఉడికించుకున్నాను. అన్నం మెత్తగా ఉడికిన తర్వాత ఒక గ్లాసు రాగి పిండి వేసేసాను. ఇంకా మూత పెట్టేయండి, ఏమి కలపొద్దండి. ఇంకా అదే బాగా మగ్గుతుంది అనమాట. సిమ్లో పెట్టేయండి, మధ్య మధ్యలో చూసుకోండి, పొంగిపోతుంటుంది నీళ్ళు. మళ్ళా ఇంకా చూసుకొని ఇలాగ బాగా కలపండి. మెత్తగా ఉడికిపోయినాయి చూడండి రైస్. ఇంకా పిండి కూడా పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యింది, ఉండలు లేకుండా. ఇదిగోండి ఎంత బాగుందో. కరెక్ట్గా నీళ్ళు తర్వాత వచ్చేసి పిండి రైస్ వేసుకుంటే పర్ఫెక్ట్గా అవుతుంది అనమాట. లేదు అంటే బియ్యం ఎక్కువ వేసుకొని పిండి తక్కువ, లేదంటే నీళ్ళు తక్కువ ఎసురు తక్కువ పెట్టుకున్న పిండి పిండిలాగా అస్సలు బాగోదన్నమాట. అందుకే కొలతలతో చేసుకోండి. కావాలంటే ఒక గ్లాస్ వేడి నీళ్ళు పక్కన పెట్టుకోండి. మీకు ఏమన్నా ఎక్కువ గట్టిగా అవుతుంది అనిపిస్తే అప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు యాడ్ చేసి కలపండి. ఓకే, ఇంకా రాగి ముద్ద అయితే రెడీ అయిపోయింది. సిమ్లో కాసేపు మగ్గించి చల్ కొంచెం చల్లార్చిన తర్వాత ముద్దలు చేసుకోండి. ఇంకా దీంట్లో కాంబినేషన్ అయితే పల్లీల చట్నీ చేస్తున్నాను. పల్లీలు తర్వాత వచ్చేసి టమాటాలు, పండు మిర్చి వేసాను అనమాట. ఈరోజు పండు మిర్చి తోటిగా పల్లీల చట్నీ. ఇంకా పల్లీల చట్నీ అంటే మామూలే, ఇంకా అన్ని ప్రాసెస్ సేమ్ ఉంటాయి కదా. పల్లీల చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా ఇదిగోండి రాగి ముద్దలు చేసుకుంటున్నా. వేడిగా ఉంది, కొంచెం చల్లారిన తర్వాత చేసుకోండి, లేదంటే చేయి కాలుతుంది. సూపర్ సూపర్ ఉంది పల్లీల చట్నీ అండ్ రాగి ముద్ద. ఇంకా చేపలు కర్రీ మిగిలింది, ఆ కాంబినేషన్ కూడా ట్రై చేసినాను. చేపల కర్రీ తర్వాత పల్లీల చట్నీ రాగి ముద్దతో ఇంకా సూపర్ సూపర్ ఉంది టేస్ట్. బా.